పోను జనవరి 1 పండుగలు వస్తున్నాయి, కొత్త గుడ్లు కొనుక్కుందాం మానా.
అవి చూపిద్దామని రమ్మన్న, ఆల్రెడీ షాపింగ్ అయిపోయింది మంది.
పోను ఈ షాప్కి ఎప్పుడు పోయినా ఆఫర్ బాగున్నాయన్నా.
Nellore dress circle shopping mall లో సంక్రాంతి new year special offer కింద పైసా వసూలు అనే సేల్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ కనిపిస్తున్న 4 షర్ట్లు 1000 రూపీస్. ఈ బ్లేజర్లు ఒక్కొక్కటి 1299 రూపాయలకే, 3 ఫార్మల్ ట్రౌజర్స్ 1099 రూపీస్. ఇక్కడ పిల్లకాయలకు కూడా మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. ఈ జీన్స్ ప్యాంట్లు రెండు వచ్చేసి 1199 రూపాయలే. ఈ 3 టీ షర్ట్లు 515 రూపాయలకే. ఈ 3 స్కర్ట్లు 575 రూపాయలే. కుర్తీస్ 3 పీసులు వచ్చేసి 699 రూపాయలు. లేడీస్ వెస్టర్న్ 2 పీసెస్ 575 రూపాయలు. ప్లాజో సెట్స్ 3 పీసులు వచ్చేసి 1049 రూపాయలు. ఈ కుర్తీస్ 3 555 రూపాయలు. ప్యాంట్ సూట్స్ 3 పీసులు 1299 రూపాయలు. ఈ డ్రెస్ మెటీరియల్స్ 2 పీసులు 799. చుడిదార్స్ 2 1999. 2 షిఫాన్ శారీస్ 360 రూపాయలు. 3 బ్రోకెట్ ఫ్యాన్సీ శారీస్ 750 రూపాయలు. ఈ ఆఫర్లే కాకుండా మీరు 3000 రూపాయల కంటే ఎక్కువ బిల్ చేస్తే ఇక్కడ స్పాట్ గిఫ్ట్లు అయితే ఇస్తారు.
నన్ను కూడా పిలిచి ఉండొచ్చు కదా, నేను కూడా వచ్చి ఉంటాను కదా.
ఒరే, ఇన్ని ఆఫర్లు చెప్పిన తర్వాత కూడా ఒక్కడే పోతానంటున్నావే, ఫ్యామిలీతో కూడా పోరా.
అవును, అటైతే మా ఇంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోతా నేను.
వెళ్ళిపో.